Praise lord. ఈ ఆదివారం రోజున మరి ఆయా ప్రాంతాల నుంచి మరి దైవ వత్వముల ద్వారాగా, దేవుని ఉపదేశము ద్వారాగా ఎంతోమంది మీరు మీ ఆ పెడుతున్న కామెంట్ల బట్టి ఎంతో ప్రోత్సాహంగాను ఎంతో ధైర్యంగాను నేను ముందుకు పోవటానికల్లా మీరు నాతో కలిసి ప్రభువు వారిని మహింపరుస్తున్న ఆ విధానాన్ని బట్టి నేను ఈరోజు ఈ రీతిగా మీ ముందుకు రావటం జరిగింది. కొన్ని మేజర్ పాయింట్స్ని మీకు అందియాలని ఈ ఆదివారం రోజున మీ ముందుకు వచ్చాను. ఏంటయ్యా అంటే, సాతానులో ఉన్న ఆత్మలు, సాతాను ఆత్మ ఒకటేనా లేక కొన్ని ఆత్మలు కలిగి ఉండి కొన్ని ఆత్మలు కలిగి ఉండి ఆ ఆత్మలన్నీ కలిసిన ఒక భాగమేనా, ఒక శక్తి అనేది మీకు రుజుపరచాలి, సాక్ష్యం ఇవ్వాలి. వాని యొక్క కీర్తులు, వాని యొక్క కుట్రాలు పట్టాపంచలు చేయటమే నా ధ్యేయం. ఇప్పుడు మనం చూసుకుంటే సాతానుల్లో మొట్టమొదటిగా చీకటి అనేది ఉంది. ఈ చీకటి సాతానుకి ముందు ఉంది. ఈ చీకటి సాతానుకి ముందు ఉన్నది అని మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయములో స్పష్టంగా మనకి తెలియచేయబడుతుంది. ఆది కాండము మొదటి అధ్యాయములో కూడా ఆయన ఆకాశము భూమి నిరాకారముగాను శూన్యముగాను అంటే చీకటిలో అనేది మనకి అక్కడ తెలియపడుతుంది, తెలియజేయబడుతుంది. అయితే ఇక్కడ సాతానులో ఉన్న సాతానులో ఉన్నవి ఏవేంటో మీకు నేను తెలియపరుస్తాను. ఈ మేజర్ పాయింట్ని జాగ్రత్తగా వింటే మీరు కూడా ఇతరులకి చెప్పగలుగుతారు. ఏంటంటే ఇక్కడ ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో పరలోకములో యుద్ధం జరిగింది. ఈ యుద్ధములో ఆది మహాఘట సర్పము ఓడిపోయింది. ఓడిపోయిన నేపథ్యములోనే ఆ ఘట సర్పంతో పాటు భూమి మీదకి తన దూతలు కూడా నెట్టబడ్డారు. తర్వాత ఆ కింద భాగంలోకి వచ్చేటప్పటికి రాత్రి పగళ్ళు మన సహోదరుల మీద నేరము మోపుతున్నవాడు వాడు అపవాదనియు, అపోలనియు, సాతానుడనియు, మహాఘట సర్పమనియు, ఆది ఘట సర్పమనియు, వీడికి కొన్ని నేము పేర్లు ఇక్కడ వాని పేర్లు చెప్పబడ్డాయి. అయితే మొట్టమొదటిగా చెప్పబడుతున్న ఆది మహాఘట సర్పములో ఎన్ని మించనున్నాయో, ఎన్ని వానిలో చొచ్చుకోనున్నాయో చూడండి. మొట్టమొదటిగా చీకటి. ఈ చీకటి సృష్టికర్తను కూడా ఆహ్వానించింది, కానీ సృష్టికర్త ఈ చీకటిని దగ్గరికి రానిలేదు. ప్రభు యేసుక్రీస్తు వారిని కూడా సమీపించాలని చూసింది, కానీ ఆయన యేసు ప్రభు వారు కూడా ఆ చీకటిని దగ్గరికి రానిలేదు. నెంబర్ వన్. తర్వాత ఈ చీకటి ఎదురు చూస్తూ ఉంది. ఏమండి, కొన్నిటిని ఆత్మానుసారంగా ఆలోచించాలి, కొన్నిటిని అక్షరార్థంగా ఆలోచించాలి. ఉదాహరణకి బైబిల్ గ్రంథములో హనోకు స్టోరీ ఉన్నదా అంటే ఉన్నదని లేఖనం తెలియజేస్తుంది. మరి ఆ లేఖనము తెలియజేస్తున్న ఆ స్టోరీ అంతా ఏది? ఉదాహరణకి హనోకు అనే వ్యక్తి దేవునితో మూడు వందల అరవై రోజులు, మూడు వందల అరవై సంవత్సరములు దేవునితో నడిచాడు. మరి ఈ నడిచిన కాల క్రమములో దేవునితో నడిచినవి ఏవి అంటే, ఆయన చెప్పిన ఆ సంఘటనని, ఆ పరిస్థితిని గుర్తించి కొన్ని గూఢార్థంగా ఉంటాయి, కొన్ని బహిరంగంగా దేవుడు బయలుపరుస్తాడు, కొన్ని మనకి అర్థం కాకుండా ఒక సమయంలో వాటిని బయలుపరుస్తాడు. వెరసి కొన్నిటిని అక్షరార్థంగా తీసుకోవాలి, కొన్నిటిని ఆత్మానుసారంగా తీసుకోవాలి. ప్రైజ్లో ప్రైజ్ లార్డ్. వెరసి ఇప్పుడు సాతానుడు మొట్టమొదటిగా ఉన్నాడు. వీడు ఒక కెరూబు, ఆకాశ నక్షత్రములతో పాటు వీడు కూడా ఎక్కువ చుక్కగా పిలువబడ్డాడు. ఇది కూడా మనకి యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది. త్వర త్వరగా నేను చెప్పిస్తాను, తెలియపరుస్తాను. చూడండి, మొదటిగా సాతానుడు ఉన్నాడు. సాతానికి ముందు చీకటి ఉంది. ఈ చీకటి దేవుని కూడా సమీపించింది, కానీ ఈ చీకటి దేవుణ్ణి చేరుకోలేకపోయింది. తర్వాత సాతానుడు చీకటిని ఆహ్వానించాడు. ఏదైనా వనములో అవ్వ సాతాన్ని ఆహ్వానించినట్లుగా.
సర్పము సాతాన్ని ఆహ్వానించినట్లుగా. ఏమండి చూడండి, మొదటి మొదటిగా చీకటి ఉంది, చీకటి ఎదురు చూస్తుంది. ఆ చీకటిని ఆహ్వానించిన వాడు మొట్టమొదటిగా కెము కెరూబు సాతానుడు. ఈ సాతానుడు ఆహ్వానించిన తర్వాత సాతాను యొక్క బీజములో నుండి వచ్చిన వాడు నిమ్రోదు. వీడు యెహోవా దృష్టికి పరాక్రమం కలిగిన వాడు. వీడు వేటగాడని పిలువబడ్డాడు. వీడు వేటాడేది ఏంటిది అంటే పరిశీలిస్తే ఆత్మలని. దేవుడు చెప్పాడు అంటే చాలా గూఢర్థం ఉంటది. నిమ్రోదు అనేవాడు వేటాడుతున్నది ఏంటి అంటే ఆత్మలు. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? తెరిసి చీకటి, సాతానుడు, నిమ్రోదు. నెక్స్ట్ ప్రవర్తనలు చంపుతున్నది ఏంటి అయ్యా అంటే యెజెబెలు స్త్రీ. ఏలియా దినాలలో ప్రవర్తనలు చంపుతుంది ఈ యొక్క యెజెబెలు స్త్రీ. దీని ఆత్మ కూడా సాతానులోనే ఉన్నది అనటానికి నిరూపణగా యెజెబెలు స్త్రీ ఏం చేసింది? ఏలియా దినాలలో ప్రవర్తనను ఊసకోత గోపించింది. తర్వాత ఘట సర్పం, ఆది మహాఘట సర్పం ఎన్నైనాయి? ఆరైనాయి. ఏడోదిగా ఆది మహాఘట సర్పంగా రాబోతులేదు వాడు, శరీరధారి రాబోతున్నాడు వాడు. తన సొంత కాలమున వానికి ఒక టైం నిర్మించాడు దేవుడే. వాని సొంత కాలమున దేవుడు వాణ్ణి బయలుపరుస్తాడు. ఏమండి చూడండి, సంపూర్ణ సంఖ్య ఏడు సంఖ్య. సాతానుల్లో ఎన్ని వచ్చాయి? మొదటిగా చీకటి, రెండోదిగా సాతానుడు, మూడోదిగా వాని కుమారుడైన నిమ్రోదు, నాలుగోదిగా యెజెబెలు స్త్రీ, ఐదోదిగా ఆది మహాఘట సర్పము. ఈ ఘట సర్పము సాతానుడితో కూడా పోల్చబడి ఉంది. మరి తేజో నక్షత్రము ఏకు సుక్క, వీడు ఏకు సుక్కగా పిలువబడ్డాడు. వెరసి ఆరైనాయి. ఏడోదిగా సంపూర్ణ సంఖ్య. ఏడోదిగా వాని సొంత కాలమందు అపవాది బయలుపరచబడబోతున్నాడు. వాడి శరీర శరీరధారి అయ్యి రాబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? సర్వలోకమును మోసం చేయటానికి రాబోతున్నాడు. వాని యొక్క రాక నానా విధములైన సూచిక్రియలతోనూ మహత్ కార్యాలతోనూ ఉండబోతుంది. థెస్సలొనీక పత్రిక రెండవ థెస్సలొనీక పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనము, ఆ రెండవ అధ్యాయము ఆరో వచనము సాక్ష్యమిస్తుంది. వాని సొంత కాలమున అపవాది శరీరమును ధరించుకొని రాబోతున్నాడు. ఎరసి ప్రభునందు దేవుని బిడ్డలారా, నానా విధములైన సూచిక్రియలతోనూ మహత్కార్యాలతోనూ అద్భుతాలతోనూ, అద్భుతాల మీద బేసిమెట్టు వేయకూడదు, సూచిక్రియల మీద బేసిమెట్టు వేయకూడదు. అందుకే సంఘములు ఈరోజు ఎలాగ అయిపోతున్నాయంటే సంఘములో ఉన్న సభ్యులందరూ కూడా అద్భుతాలకి అలవాటైపోతున్నారు. మెరసి అద్భుతాల మీద కట్టిన సంఘము అట్టే కాలము నిలబడదు. ఎందుకంటే రాబోతున్న వాడు నానా విధములైన సూచిక్రియలతో రాబోతున్నాడు. ఈనాడు నీ సంఘము శ్రమలో నుండి వస్తే, అంటే ఒక మాట చెప్పాలంటే సంఘము శ్రమలకు ముందు ఎత్తబడదు, శ్రమల్లో నెగ్గు తెలుద్ది. సంఘము శ్రమలకు ముందు ఎత్తబడదు. సంఘము శ్రమలన్నీ అయిపోయిన తర్వాత సంఘం మీద ఒత్తిడి రాబోతుంది, పరిశుద్ధులతో యుద్ధం జరగబోతుంది. ఈ యుద్ధం జరిగిన తర్వాత అటు తర్వాత సంఘము శ్రమలన్నీ అయిపోయిన తర్వాత ఎత్తబడుతున్నదన్న సంగతి మీ దృష్టికి తీసుకొచ్చాను. మరి వెలిసి మీ జీవితాలు ఎలాగ ఉన్నాయో చూసుకోనండి. మీ రక్షణకి మీరే ఉత్తరవాదులు, దైవజనుడు కాదు సుమి, మీ రక్షణకి మీరే ఉత్తరవాదులు. సాతానుల్లో ఎన్ని ఉన్నాయి ఆత్మలు అనేదానికి సంపూర్ణ సంఖ్య మీకు తెలియపరిచాను. ఇంకా ఉన్నవి ఇంకా ఉన్నవి భవిష్యత్తులో పంచుకుంటాను. ప్రభు సెలవైతే, ప్రభు చిత్తమైతే. మెట్టుకు ఇంతవరకు చాలు. ప్రభువు వారు ఈ మాటలు మీ హృదయంలో నీరుగట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.